ఇదో. మీకు రాలేదా? మీ తమ్ముడా ఇది? ఇంట్లో కొడతాడా? అది నువ్వు పెట్టు బ్రదర్ కొంతమంది. ప్రవీణ్, పోనీ ప్రవీణ్. ఆ పాప, ఈ పాప పెట్టు. లేలే, ఈ పెట్టలే. అందరూ ఒకసారి నిల్చోండి అమ్మా, దగ్గరికి ఇట్లా రండి. గోపాల్, పిడికిలి నువ్వు ఉండాలి, సౌండ్ లేకపోతే
గోపాల్ చౌదరి.
నువ్వు ఉంటే మాది ఫేమస్ అవుతుంది.
ఉండాలంటే గోపాలని ఉండాలి.
మీరు ముందుకెళ్ళండి అమ్మా, బుక్స్ తీసుకున్నారు. రండి, ఇటు రండి. Thank you sir.
మంచిగా చదువుకోవాలిరా.
గట్టిగా
Okay, all the best. దమ్మా.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, అటు నిల్చో.
ఇట్లా ఇట్లా రా, ఇట్లా ఇటు వచ్చేసి.
తీసుకున్నారు ఇట్లా ఇట్లా వచ్చేసేయండి.
వచ్చి ఇలా వచ్చి వచ్చి క్లాస్కి
ఇట్లా క్లాస్కి వెళ్ళిపోండి.
తీసుకున్న వాళ్ళు నిల్చోండి
ఇట్లా వెళ్ళండి.
ఇటు పక్కన నించోండి అమ్మా.
ఇక్కడ నుంచోండి, నుంచోండి, లైన్గా నుంచోండి,
మేడం, తీసుకున్న వాళ్ళు అట్లా లైన్గా నిల్చోండి.
గట్టిగా చెప్పండి.
అరే నువ్వు నాకే దొరుకుతున్నావు.
లైన్గా నుంచోండి అమ్మా,
అటు పక్కకు నించోండి అమ్మా.
లైన్గా నుంచోండి, లైన్గా నుంచోండి. ఇట్లా ఇట్లా బేటా,
చిన్న ఇటు ఇటు
వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి ఫస్ట్.
అక్కడికి వెళ్ళి నుంచో, లైన్గా నుంచో.
ఆడ ఉండండి అంతా.
ఇట్లా వచ్చేసేయ్ అమ్మా. ఇట్లా వచ్చేసేయ్.
దా
వెళ్ళమ్మా.
దా.
ఇట్లా వచ్చే, అటు నుంచో,
నువ్వు తీసుకో, నువ్వు వెళ్ళమ్మా ముందు వెళ్ళు.
అట్లా నుంచో.
నువ్వు తీసుకో.
అటు వెళ్ళమ్మా.
దా దా నాన్న. దా దా దమ్మా.
జోజమ్మ.
దా
తీసుకో.
దా. ఇంకో రెండు కావాలా?
సంధ్యాక ఇచ్చినావా? సుధాక, సుధాక రా.
దమ్మా దా దా, ఇటు వచ్చాడమ్మా, ఇటు వచ్చి, ఇటు వచ్చి.
ఇటు వచ్చి సుధాక, ఇటు రాక సుధా.
దా దా.
ఇటురా బాబు. ఏ సోను, రండి వెనక.
మా నాయకులు రాహుల్ గాంధీ గారి 54వ జన్మదిన సందర్భంగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు బాలాజీ నగర్ సంబంధించిన ఈ మండల ప్రాథమిక పాఠశాలలో పిల్లలందరి సమక్షంలో మేము కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ కేక్ కట్ చేసి ఈ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పాఠశాల అధ్యాపకురాలు మమతా గారి ఆధ్వర్యంలో మరి వారి టీచర్సు, వారి పరివారం మొత్తం కూడా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా వాళ్ళు ఇక్కడ కేక్ కట్ చేశాం. చాలా ఆనందంగా అనిపించింది. మరి రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం, ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, వారి ఫ్యామిలీ అంతా కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం ఇందిరాగాంధీ గారి కుటుంబం. మరి ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా ఇవాళ రాహుల్ గాంధీ గారు భారతదేశం అభివృద్ధి కోసం నిరంతరం ఆయన చేస్తున్నటువంటి శ్రమ అనిర్వచనీయం. మరి వారు 100 ఇయర్స్ సుఖంగా సంతోషంగా బతకాలని, వారి సేవలు ఈ భారతదేశానికి చాలా అవసరం ఉన్నాయి రాబోయే రోజుల్లో కూడా. కాబట్టి వారి సుఖ సంతోషంగా సుఖ ఆయురారోగ్యాలతో బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఇప్పుడే మేడం గారు గారి ఉపాధ్యాయురాలు గారు, హెడ్ మాస్టర్ గారు స్కూల్ అభివృద్ధి కోసం మాకు హెల్ప్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ఇక్కడ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ విద్యాశాఖ మంత్రిగా కూడా వారే ఉన్నారు ప్రస్తుతం. సో వారితో సంప్రదించి మరి ఈ స్కూల్ని అభివృద్ధి ఎలా చేయాలి, రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఉన్నత విద్యా ప్రమాణాలు పెంపొందించే విధంగా ఈ కూకట్పల్లి నియోజకవర్గానికి ఈ మధ్య స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 2 కోట్లు ఈ స్కూల్స్ అభివృద్ధి కోసం కూడా మేము ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అవన్నీ కూడా మొన్న ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే పార్లమెంట్ ఎలక్షన్స్ ఇప్పుడు అన్ని టెండర్స్ స్టేజ్లో ఉన్నాయి. టెండర్స్ కాల్ఫర్ చేసుకుని అన్ని స్కూల్స్ అభివృద్ధికి మేము తప్పకుండా మరి సహకరిస్తామని చెప్పి, మరి ఏది ఏమైనా పిల్లలు చదువుకుని చక్కగా విద్యావంతులైతే దేశానికి వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి విద్య కోసం అహర్నిశలు శ్రమిస్తామని చెప్పి, ఎక్కడైతే విద్య వైద్యం అందుతాయో మరి ఆ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము ఆ రకంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో విద్యా విధానాన్ని, విద్యకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా మేము ముందుండి మరి మా వంతు సహకారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you. సోదరుడు మా డివిజన్ ప్రెసిడెంట్లు ప్రవీణ్ కానీ, అలాగే రాజ్పుత్ బాలాజీ నగర్ కేపీహెచ్బీ డివిజన్ ప్రెసిడెంట్లు, ముఖ్య నాయకులు, మా వర్క్ ప్రెసిడెంట్ అరవింద్ రెడ్డి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సంతోషంగా మరి సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.